ములుగు జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. వర్షాకాలంలో ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ముందస్తు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ దివాకర్ అధికారులను ఆదేశించారు. ఈ వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. జిల్లాలో శిథిలావస్థలో ఉన్న 970 ఇండ్ల కుటుంబాలను గుర్తించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో చెరువులు గండిపడ్డప్పుడు రైతులు అధికారులకు సమాచారం ఇవ్వాలని కలెక్టర్ సూచించారు.
గ్రామాలు ఉంటాయి, అవి కంప్లీట్లీ సబ్మర్జ్ అవుతుంది, లో లయింగ్ ఉంటుంది, లేదా కట్ ఆఫ్ అవుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి చూసాం ఊరట్టం నార్లాపూర్ జనరల్లీ ఆ కాజ్వే మీద వాటర్ వచ్చేస్తే అది కట్ ఆఫ్ అయిపోతుంది. ఆ కట్ ఆఫ్ అయిపోయేదానికి మేము ఇమీడియట్లీ వాళ్ళకి ఎసెన్షియల్ సప్లైస్ మళ్ళీ రేపు రోజున పొద్దున్న లేచినప్పుడు వాళ్ళకి బేసిక్ వెజిటబుల్స్ కానీ మిల్క్ కానీ ఇట్లాంటివి ఏవైనా అందజేయడానికి మేము ఒక ప్రోటోకాల్ అనేది సెటప్ చేసుకున్నాం. ప్రజలు కూడా మేము ఏమంటామంటే ఆ వర్షాకాలము అది చూసుకుని ఆ ఊరు జనరల్లీ కట్ ఆఫ్ అయ్యేది వాస్తవమే. ఆల్రెడీ మేము 3 నెలల స్టాక్ పీడిఎస్ ఇచ్చేస్తున్నాం అందరికీ. దాంతో పాటు ఆ వర్షాకాలంని చూసుకుని కొంత అప్రమత్తంగా ఉండాలి. దానికి కట్ ఆఫ్ అయినప్పటికీ కూడా మనము ఎసెన్షియల్ సప్లైస్ ఏదైనా ఇవ్వడానికి లేదా జనాల్ని బయటికి తీసుకురావడానికి మేము రెడీగా ఉన్నాం. Same goes with submergence villages also and low lying areas also. ఒక ఫ్లడ్ కంట్రోల్ రూమ్ ఉంది. ఇది 24/7 already functional from 3 days ago. దాంట్లో మా స్టాఫ్ ఉన్నారు, ఆ నంబర్ కూడా మీకు ఇస్తారు మా ఏవో గారు, దాన్ని తీసుకోండి. దానికి కాల్ చేస్తే ఇమ్మీడియట్లీ మేము సహాయాన్ని అందజేయడానికి రెడీగా ఉన్నాము. దీంతో పాటు మనం ఏదైతే ఒక 30 కీలకమైన గ్రామాలు అనుకున్నామో వాళ్ళకి రెస్క్యూ కిట్లని కూడా మనము అందించాము. నైలాన్ రోపులు, ట్యూబులు, లైఫ్ జాకెట్లు ఇట్లాంటివన్నీ. దాంతో పాటు మనకి ఈసారి ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ బృందం మీరు చూసి ఉండొచ్చు, ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్ బృందం ఏటూరు నగారంలో వచ్చి ఉంది. వాళ్ళు 30 మంది కలిపిన టీం ఉన్నారు. వాళ్ళకి అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, 4 బోట్స్ ఉన్నాయి. దాంతో పాటు మన బెటాలియన్ ఏదైతే ఉందో చల్వాయి 5th బెటాలియన్లో మనకి